జయం రవి మనందరికీ తెలుసు. తను పొన్నియిన్ సెల్వన్ అలాగే చాలా సినిమాల్లో నటించాడు. తెలుగులో కూడా చాలామందికి పరిచయం. అయితే తను నెలకి నలభై లక్షలు తనకి ఇవ్వాలి అని చెప్పి తన వైఫ్ అయితే కేసు వేయటం అయితే జరిగింది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య డైవర్స్ అనేది నడుస్తూ ఉంది. దీనికి మెయింటెనెన్స్ కింద తనకి నెలకి నలభై లక్షల కింద ఇవ్వాలి అని చెప్పి తనైతే కేసు అయితే వేయటం జరిగింది. మరి అది ఇంకా ఏం జరిగిందో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే జయం రవికి రెమ్యూనరేషన్ పరంగా చాలా తక్కువే వస్తాయి. ఎందుకంటే అంత నెలకి నలభై లక్షలు చొప్పున అంటే చాలా కట్టాల్సి వచ్చింది జయం రవి గారు. వీళ్ళిద్దరూ ఆల్రెడీ చాలా టాపిక్ అనేది నడుస్తుంది. వీళ్ళు విడాకులు తీసుకోవడానికి కారణం అదని ఇదని కొంతమంది హీరోయిన్ సింగర్ ఎవరో ఉన్నారని తను కూడా మాట్లాడింది. తర్వాత ఇటు వచ్చి ధనుష్ అని ఇలా చాలా రకాలుగా చాలా మాటలు అయితే మాట్లాడుతున్నారు. ఏంటిది అని ఎవరికి కరెక్ట్గా అయితే తెలియదు. కానీ వీళ్ళిద్దరూ మనం సినీ లైఫ్లో చూస్తూ ఉన్నాం, చాలామంది సెలబ్రిటీలు డైవర్స్ తీసుకుంటూనే ఉన్నారు. సమంత గారు, నాగ చైతన్య గారు కావచ్చు, ధనుష్ గారు వాళ్ళ వైఫ్ గారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు మన తెలుగులో కానీ తమిళ్లో కానీ. ఇలాగే జయం రవి గారు తన వైఫ్ ఇద్దరు విడాకులు అయితే తీసుకోవడం జరుగుతుంది. కానీ నెలకి మెయింటెనెన్స్ కింద మాత్రం నలభై లక్షలు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ వైఫ్ అయితే చెప్పడం జరిగింది. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.